Hi friends, welcome to maa inti abhiruchulu. ఈరోజండి వంజరం చేప ఫ్రై చేసి చూపించాలనుకుంటున్నానండి. కావలసినవి శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలు, అలాగే మసాలాకి కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం. ముందుగా 2 స్పూన్లు కారం వేసుకోవాలండి.
స్పూన్ కారం, 2 స్పూన్లు,
అలాగే రుచికి సరిపడగా సాల్ట్ వేసుకున్నాను. 1 స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకున్నానండి. 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నిమ్మరసాన్ని కొంచెం వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని
కొంచెం ఆయిల్.
కలుపుకోవాలి. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి మసాలాని. ఇప్పుడు చేప ముక్కలకి బాగా పట్టించాలండి. చేప ముక్కలన్నిటికీ మసాలాని బాగా పట్టించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చేప ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయ చీలికలని, కొంచెం కరివేపాకును కూడా లాస్ట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంజరం చేప ఫ్రై రెడీ అయిపోయిందండి. Thank you for watching. Please like, share, subscribe.